కావలిలో నిరవధికంగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరసన కార్యక్రమానికి ఈరోజు అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో సంఘీభావం తెలియజేయు కార్యక్రమం జరిగింది.
ఇందులో భాగంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఆదేశానుసారం టీడీపీ జనసేన పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా కావలి పట్టణ ట్రంక్ రోడ్లోని ఏరియా హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్దకు పార్టీ శ్రేణులు చేరుకొని ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అంగన్వాడీ మహిళల డిమాండ్లను పరిష్కరించాలంటూ అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. తదుపరి ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ మహిళలు చేపడుతున్నటువంటి నిరవధిక దీక్షా శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడారు.
అన్ని పార్టీలు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒక ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి అంగన్వాడీలకు మద్దతుగా వచ్చినటువంటి నాయకులందరూ కూడా మాట్లాడాల్సిందిగా ఉంది. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దం కొంచెంసేపు ఉంటే నాయకులందరూ కూడా మిమ్మల్ని బలపరుస్తూ మాట్లాడతారని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్వకేట్ చింతాల వెంకట్రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ రోజు ఈ శిబిరంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారి న్యాయమైన కోరికలు తక్షణమే పరిష్కరించే విధంగా ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటూ వారికి అండగా జనసేన పార్టీ పరంగా మేము ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తూ, మా వంతు సహకారం మేము ఎప్పుడు వారికి ఉండే విధంగా మేము ఎప్పుడు ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అంగన్వాడీ తల్లులకి, హెల్పర్లకి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున గత ముప్పై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి మీ అందరికీ మా పార్టీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మా పార్టీ కార్మిక సంఘం సిఐటియు, ఏఐటిసి లాగానే ఈ అంగన్వాడీ సమ్మెలో ఐఎఫ్టియు అనేది కూడా భాగస్వామ్య సంఘంగా ఉంది. నిన్న జరిగినటువంటి చర్చల్లో కూడా మా కార్మిక సంఘం ఐఎఫ్టియు నుంచి కూడా భారతక్క పాల్గొంది. ప్రియమైన మిత్రులారా, దాదాపు ముప్పై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీల పట్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. నువ్వు ఎన్నికలకు ముందు వీరితో అక్క చెల్లెమ్మలంటూ ఇలా చేతులు పట్టుకొని నడిచి సుప్రీంకోర్టు తీర్పుని ఆధారం చేసుకొని సమాన వేతనానికి సమా సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, మీ అందరూ కూడా గౌరవ వేతనం మీరు కోరుకున్నట్లుగా ఇరవై ఆరు వేలు చేస్తానని, అంగన్వాడీల్లో పనిచేసేటువంటి ఆయాలకు కూడా జీతాలు పెంచుతానని, అట్లానే చిన్న సెంటర్లుగా ఉన్నటువంటి అన్నింటిని కూడా పెద్ద సెంటర్లుగా అప్గ్రేడ్ చేస్తానని హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మేము జీతాలు పెంచడానికి మా దగ్గర డబ్బులు లేదని చెప్పి చెప్తా ఉన్నారు.
మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఏ రోజైనా కానీ నువ్వు కానీ మీ పిల్లలు కానీ ఏ రోజైనా అంగన్వాడీలో కనుక చదువున్నట్టయితే ఆ అంగన్వాడీలో ఆయాలు పడేటువంటి బాధలు, ఆ అంగన్వాడీలో తల్లులు పడేటువంటి బాధలు నీకు తెలుస్తాయి. నువ్వు పుట్టడంతో ధనవంతుడు ఉన్నావు కాబట్టి నీకు ఇక్కడ కష్టాలు తెలియవు. నేను ప్రారంభంలోనే అంగన్వాడీ తల్లులు అని అన్నా. ఎందుకని అన్నానంటే ఈరోజు ప్రజల యొక్క పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళని ఆడించి లాలించి వాళ్ళకి ప్రేమగా అన్నం పెట్టి వాళ్ళని పోషకాహారం తినిపించి వాళ్ళని సొంత బిడ్డల్లాగా చూసుకున్నటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా తల్లులే, మాతృమూర్తులే. మీకు చేతులెత్తి దండం పెట్టాల్సినటువంటి స్థితి. కానీ అటువంటి తల్లుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అత్యంత నిరంకుశంగా చూస్తా ఉన్నాడు. ఇది సరికాదని మేము అభిప్రాయపడతా ఉన్నాం. వీళ్ళు ఆందోళన చేస్తా ఉంటే వీళ్ళ సమస్యలు పరిష్కరించకుండా అత్యంత దుర్మార్గంగా వీళ్ళ సర్వీసుల్ని అత్యవసర సర్వీసుల కింద తీసుకొచ్చి వీళ్ళందరి మీద కూడా ఎస్మా ప్రయోగించి వీళ్ళందరినీ కూడా బజార్ను పడేయడానికి సిద్ధపడ్డారని అంటే నిజంగా వీళ్ళకి తల్లి యొక్క ప్రేమ, తల్లి యొక్క బాధలు కనుక తెలుసున్నట్టయితే జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి ఎస్మా చట్టాన్ని ప్రయోగించడని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మీరిచ్చినటువంటి హామీలో భాగంగా సుప్రీంకోర్టు యొక్క తీర్పును అనుసరించి వాళ్ళు కోరుకున్నటువంటి ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ న్యాయమని దాన్ని పరిష్కరింపజేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీ తల్లులతో పెట్టుకున్నటువంటి ఎవ్వరు కూడా వాళ్ళు సీఎం సీటు దిగిపోయినటువంటి చరిత్ర కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అది కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీలు ఏముందిలే, వాళ్ళు కొద్ది మంది, వాళ్ళకి అండ ఉండదు, వాళ్ళ మీద ఎస్మా చట్టం పెట్టినా వాళ్ళు భయపడరు, లేకపోతే భయపడతారు, లేకపోతే సచివాలయ సిబ్బంది వెళ్ళి చెప్పేసి అక్కడ తలుపులు పగలగొట్టి మేము నిర్వహిస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకటి కోరుతా ఉన్నాం, మీరు అంగన్వాడీ సెంటర్లో తలుపులు పగలగొట్టచ్చు, అక్కడ ఉన్నటువంటి అన్నాన్ని మీరు ఏదన్నా వండి పెట్టచ్చు, కానీ ఒక తల్లిలాగా మీరైతే అన్నం పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. ఎందుకనంటే అది ఒక్కరికే అంగన్వాడీ తల్లులకు ఒకటికే అది సాధ్యమైనది, మీకు ఎవరికి సాధ్యం కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకని వాళ్ళు ఈరోజు బజార్ను పడేయడానికి మీరు ఏదైతే ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తా ఉన్నారో దాన్ని తక్షణమే ఆపేయాలి, ఎత్తేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళ మీద మీరు ఏదైతే వేధింపులకు గురి చేస్తున్నారో వాటికి వ్యతిరేకంగా కూడా మేము ఉద్యమిస్తాం. అందుకని అంగన్వాడీలు వాళ్ళు దిక్కుముక్కులేని జనం, వాళ్ళ దేవుందులని అనుకుంటే అన్ని రాజకీయ పార్టీల తరఫున ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. దిక్కు ముక్కులేని జనం ఒక్కొక్కరు అగ్ని కణాయి సింహకంఠనాదంతో వస్తానిక కాసుకోండి, సీట్ల మీద కూర్చున్న మంత్రులారా కాబడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తూ ఎప్పటికైనా సరే ఈ సమ్మెను పరిష్కరింపజేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఈ నిరసన ర్యాలీ కార్యక్రమం అంగన్వాడీలకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ఆర్డీఓ ఆఫీసులో రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి శిబిరానికి విచ్చేసి వీళ్లకు మా యొక్క మరి మద్దతు ఉంటుందని తెలియజేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక మూడు నెలల ముఖ్యమంత్రి, అతను అనుకున్నది ఒకటే, నేనెట్టా ఈసారి ముఖ్యమంత్రి అయ్యేది కాదు కాబట్టి ఈ ఆయన సైకోయిజాన్ని ఈ మహిళలకు చూపిస్తా ఉన్నాడు. ఈ సైకో ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎండ్ కార్డు పడేదాకా ముఖ్యమంత్రితో ఇక్కడ శుభం కార్డు ఎవరికి కూడా పడే పరిస్థితి కనపడుతున్నా. కాబట్టి ఫస్ట్ ఈ సైకో ముఖ్యమంత్రికి ఎండ్ కార్డు వేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజాపాలన చేతగాని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆ పిల్లలు భవిష్యత్తులో తీర్చిదిద్దుతారని చెప్పే నువ్వు మరి వారిని సంరక్షించే ఆయాలను అలాగే ఆయాలను టీచర్లను నువ్వేం చేస్తున్నావు? వాళ్ళకి అన్యాయం చేస్తున్నావు. మేము తెలుగుదేశం పార్టీ పక్షాన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆల్రెడీ మద్దతు ప్రకటిస్తున్నారు. మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల అధికారంలోకి రాబోతా ఉంది. వచ్చిన అమ్మంటనే మరి ఆ పార్టీ పరంగా.